తన్ను మోయలేదు తన ఉన్న వరకు తరుగులేదు, తిను ఉండుట వలనే పాపము తనకు లేకున్న పాపమంటదు దేయమునకు, లే లేకున్న పాపమునంటదు ధేయమునకు. అది లేక విధియు చలనము లేని శరీరమునకు విలువ ఏమిటి వివరింపగలగదు గురువరేణ్య. పరముకు త్రోవ చూపి పంచభూతములతో గూడి, పరముకు త్రోవ చూపి పంచభూతములతో గలసి సంచితార్థ సర్వమున చలనము గలగెను, దాని వలనే తిన దాసి అయ్యెను. ఎందుకంటే దేహముకి ఏమాత్రము చలనం లేదు, దాని వలనే దీనికి చలనం వచ్చింది తప్ప పాపపుణ్యంకు దేహంకి ఏం సంబంధం? మనమందరం అంటాం దేహం పాపం చేసుకుంది, దేహం పాపం చేసుకుంది అని. దేహం ఎప్పుడూ పాపం చేయలేదట. అది పాపం ఏం చేయలేదు. అటు కాష్టానికి ఉండకపోతే కాష్టానికి వచ్చింది, మట్టిలో కప్పపోతే మట్టికి వచ్చింది. మరి అది పాపం చేస్తే ఎటుగాను పోయి ఏమన్నా చేస్తుండేనా? నిశ్చితంబులు లేని నిర్గుణంబుతనున్న సత్యమెరుకను గాంచి సఫలమైన ఆరు నెలలు నిండిగానున్నట్టి సమయమందున ఆత్మ ప్రవేశించి మాతృగర్భములోని చలనము కలిగించే అక్కడ నుండి జన్మనిక్కడి వరకొచ్చి చివరికిడిచిపోయేనాడు పాప పుణ్యములు తన వెంటనే కాని తిన వెంట నుండవెప్పుడు. తన వెంటుంటాయన్నాడు. జీవుడు ప్రయాణిస్తున్నాడు కదా, ఆయన ఉంటాయ ఆయన వెంటుంటాయట పాపం కానీ పుణ్యం కానీ. లేకపోతే ఎనభై నాలుగు లక్షల శరీరాలను ఎందుకు ధరిస్తారు? అది ఇదేమన్నా ధరించేది ఉందా? అదే ధరించాలి. ఏ శరీరంలోకి ప్రవేశించాలో ఆ శరీరంలోకి ప్రవేశించజేస్తానన్నాడు. మరి అటువంటి గుర్తింపు మనకు ఉండాలా ఉండకూడదా? మరి మనం ఏం చేస్తున్నామో ఒకసారి చెప్పాలి. మాంసరక్తముతో కూడి చీము నెత్తురుగానున్న శీఘ్రవరీనుకి నిందజేయుడము మంచిది కాదు మనకు నందరికి. మాంసరక్తములతో కూడుకున్నటువంటి చీము రక్తం ఉన్నటువంటి శరీరానికి నింద చేయడము, ఈ ఆకారాన్ని చూసి చెప్పడం ఇది పాపము.
అంటున్నారు పెద్దలు. మరి మనమేమంటున్నామో ఒకసారి మనం ఆలోచించాలి. కప్పుకున్న గొంగడి తీసి పక్కకేసిన నాడు తిప్పలేమి లేక నెల్లు తిరుగులేని నిప్పులాంటి మెరపు నిందరున్న వదిలిపెట్టిపోవు. దాని గూర్చి దండంబు పెట్టుడి తండ్రులార మాట వినుడి తన ఉన్న లోపల ఒట్టి మాటలాడకుడి పట్టు నిడకను పట్టుడి ఆ పరమ పూజ్యమునకు. ఎక్కడున్నాదో.